అందరికీ నమస్కారం. 5 Minute Zero to Heroకి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక సూపర్ ఈజీ కాన్సెప్ట్తో రావడం జరిగింది. మనం చాలా వరకు కామెంట్స్లో ఇన్ఫర్మేషన్ చూస్తూ ఉన్నాము. నేనేం కోర్సు నేర్చుకోవాలి, లైక్ మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడండి, జావా నేర్చుకుంటే చాలా బాగుంటుందంట కదా ఫ్యూచర్, అది నేర్చుకో ట్రై చేయని. పైథాన్ అయితే బ్రైట్ ఫ్యూచర్ ఉందంట కదా, ఈరోజు ట్రెండింగ్ అంటున్నారు, artificial intelligence, లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కూడా పైథాన్ మీద కెరీర్ ఆపర్చునిటీ బాగుంటుంది అంటున్నారు కదా, నువ్వు పైథాన్ ఎందుకు ట్రై చేయట్లేదు అంటారు ఒక ఫ్రెండ్. అండ్ మా ఫాదర్కి సమ్వన్ is saying that అంట, ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్లో కోడింగ్తో సంబంధం లేకుండా చాలా ఈజీగా వచ్చిందంట జాబ్, చాలా హ్యూజ్ ప్యాకేజ్ ఎంఎన్సీలో వచ్చిందంట అంటారు, అది ట్రై చేయపోయావా అంటారు ఇంకొక పర్సన్. ఇవన్నీ కోడింగ్తో మనం ఎక్కడైంది బాసు, సింపుల్గా ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్లో లైక్ డిజైన్స్ కానీ వెబ్ పేజీలు తయారు చేయడం ఈజీగా ఉంటుందంట, దాన్ని ట్రై చేయొచ్చుగా, ఈజీగా మనం గెటిన్ అయిపోవచ్చు, పిచ్చ లైట్ ఉంటుంది బ్రదర్ అది అని కొంతమంది అంటున్నారు. ఈ కోడింగ్ పేజెస్ క్రియేట్ చేసేదానికన్నా ఇంకా ఈజీగా ఏడబ్ల్యూఎస్ కానీ అజూర్ కానీ కాన్ఫిగరేషన్ టెక్నిక్స్ సింపుల్గా అది how to configure చేసేస్తే ఈజీ జాబ్ బ్రదర్ మనకి. ఓ రోజు రాసేయటం, కూర్చోవటం, నిద్రలు మానుకోవటం, ఇవన్నీ టెన్షన్స్ ఏమి ఉండవు అంటారు ఇంకొక పర్సన్. మరి నేను ఎటు సైడ్ వెళ్ళాలి నా కెరీర్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వెళ్ళాలంటే? ఇలాంటి సందేహాల్లో మీరు కూడా ఉన్నారా? ఉంటే ఈ వీడియో సింపుల్గా మీకోసమే. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ నేనేం చెప్పదలుచుకున్నానంటే, వెరీ సూపర్ ఈజీగా మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనుకుంటే ఫస్ట్ మీ ప్యాషన్ని కాన్సన్ట్రేట్ చేసి గుర్తించండి. మీకు కోడింగ్ అంటే ఇష్టమా? కాన్సన్ట్రేట్ చేసి ప్రాక్టీస్ చేయగలరా? ఎస్, కోడింగ్ నేర్చుకోవాల్సిన ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది ఏంటంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కోసము మీరు ప్రతి సెషన్ని కూడా మీ ఓన్ కంప్యూటర్ సిస్టంలో ప్రాక్టీస్ చేయటమే. ఎస్, ఎవరైనా కూడా కోడింగ్ నేర్చుకోగలరు ఈజీగా. అండ్ సెకండ్ ఆప్షన్ ఏంటంటే, నాకు కోడింగ్ అంత ఇంట్రెస్ట్ లేదు, I will concentration on configuration tools లాంటివి అనుకుంటే then you choose like Amazon Web Services కానీ, అజూర్ కానీ, డెవాప్స్ కానీ, ఈ కాన్సెప్ట్స్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకా ఈజియెస్ట్ skills కావాలి, డేటా ఎంట్రీ ఆపరేటర్ లెవెల్లో ఉన్నాను నేను అనుకుంటే ఎక్సెల్ మీద మంచి కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా మీకు డేటాని ఎలా అనలిటికల్ వేలో ప్రొజెక్ట్ చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ కూడా తెచ్చుకోవచ్చు. So this all are relevant to the software industry only. మీరు ఒక మంచి ఇన్స్ట్రక్టర్ని ఫైండ్ చేసి లైక్ లెక్చర్స్ని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ విని కాన్సెప్ట్ క్లియర్గా అర్థమవుతుంది. ఒక రియల్ టైం ప్రాజెక్ట్ లాంటిది ఏదైనా నేను చేయగలను ఈ కోర్స్ నేర్చుకోవడం ద్వారా అనిపిస్తే ఆ వేలో నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మన harisystems నుంచి కూడా మనం ఆన్లైన్ కోర్సెస్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. Yes, many of different different కేటగిరీస్లో online courses అందుబాటులో ఉన్నాయి. If interested నేను డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తాను. అదేవిధంగా మీకు ఏమైనా సందేహాలున్నా కమెంట్ ద్వారా మనకి షేర్ చేయటం మర్చిపోవద్దు. Yes, definitely will get back to you with sophisticated industry expert సలహాలతో మీ ముందుకి ఒక వీడియో ద్వారా నేను రావటం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.